My TV న్యూస్కి స్వాగతం. శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చిన అమ్మణిని దర్శించుకున్న భక్తులు.
Subscribe to my channel and also press this bell icon. Bell icon.
తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట పట్టణంలో వెలిసి ఉన్న ఆంధ్ర తమిళ ఆరాధ్య దైవం దక్షిణముఖ కాళీ శ్రీ చెంగాళమాత పరమేశ్వరి అమ్మని శుక్రవారం శాకాంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢ మాసం శుక్రవారం సందర్భంగా శాకాంబరి అలంకారంలో ఆలయాన్ని అమ్మవారిని చూడముచ్చటగా ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి పర్యవేక్షణలో అలంకరించారు. చాలా ఏళ్ల తర్వాత చెంగాళమ్మ పరమేశ్వరి శాకాంబరి అలంకారంలో దర్శనమిస్తున్న తరుణంలో భక్తులు అమ్మని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. శాకాంబరి దేవి అలంకారంలో ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారిని స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ శుక్రవారం దర్శించుకున్నారు. శ్రీ చెంగాళమ్మ అమ్మవారికి ఎమ్మెల్యే సారే సమర్పించారు. ఆలయ అర్చకులు వేద మంత్రాలతో సాదరంగా ఆహ్వానించారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి ఆ చెంగాళమ్మ పరమేశ్వరి తల్లి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని దీవించారు. ఆలయ సిబ్బంది అమ్మవారు శాకాంబరి దేవి అలంకారం సందర్భంగా గుడి ప్రాంగణాన్ని వివిధ రకాల కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలతో ఆలయాన్ని బహుసుందరంగా తీర్చిదిద్దారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మంత్రముగ్ధులవుతున్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీకి సహాయక కమిషనర్ బి ప్రసన్న లక్ష్మి ఆలయ మర్యాదలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్, టీడీపీ అధికార ప్రతినిధి తిరుమల సుధాకర్ రెడ్డి, కార్యదర్శి ఏజీ కిషోర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అష్టాదశ శక్తి పీఠములలరే ఆది పరాశక్తి నీవేనమ్మ. అష్టభుజముల షోడశ కళల ఇలలో వెలసిన చెంగాళమ్మ. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ. కాళంగి తటి కొలువై వెలసిన సూళ్ళూరుపేట చెంగాళమ్మ. కాళంగి నది లహరుల వెలసి అశ్వత్థ వృక్ష ఛాయలో నిలచి స్వయంభువై ఇలా వెలసిన తల్లి చెంగాళమ్మ మా కల్పవల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ. కాళంగి తటి కొలువై వెలసిన సూళ్ళూరుపేట చెంగాళమ్మ.
ఎన్నో లీలలు ఇలా చూపి, భక్తుల బాధల నెడబాపి, కంటికి రెప్పల మముగాచి ఇలవేల్పువైన మా తల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, తాళంగి తటి కొలువై వెలసిన సూళ్ళూరుపేట చెంగాళమ్మ.